తెలంగాణ ప్రజలకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు నా శతకోటి నమస్కారాలు. అదేవిధంగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, అదేవిధంగా ప్రతి ఒక్క వ్యూవర్కి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఏప్రిల్ నెల ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఒక వినూత్న అప్డేట్ తీసుకొని రావడం జరిగింది మిత్రులారా. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో నేను మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. కానీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వీడియోని చూసిన వెంటనే లైక్ చేయండి మిత్రులారా. అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేయడం వల్ల ఈ యూస్ఫుల్ అయ్యే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదలకు, వృద్ధులకు, అదే విధంగా వికలాంగులకు, వితంతువులకు చేరవేసిన వారం అనేది అవుతాము. అదేవిధంగా మన బంధు బంధుమిత్రులకు కానీ స్నేహితులకు కానీ ఈ వీడియోని షేర్ చేయండి మిత్రులారా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కానీ, బీజేపీ కానీ ప్రవేశపెట్టిన వినూత్నమైన పథకాలను సమయానుసారంగా ఎలాంటి అసమర్థతకు తావివ్వకుండా సరైన పూర్తి సమాచారాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. దాని ద్వారా ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాలను, ప్రజా సంక్షేమ పథకాలు ప్రతి పేద వర్గాలకు కూడా అందడం అనేది జరుగుతుంది. కావున మీరు ఒక లైక్ చేయండి మిత్రులారా. ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కూడా మీ మీకు తోచినంత తోడ్పాటును అనేది అందించండి. ఇంకా ఆలస్యం చేయకుండా మిత్రులారా మనం వీడియోలోకి వెళ్తే, ఏప్రిల్ నెల ఆసరా పింఛన్లు ఏడవ తేదీ నుండి ఈ పత్రం ఉంటేనే ఇస్తారు, ఈ విధంగా పంపిణీ. అవును మిత్రులారా, చాలామందికి అయితే ఆల్మోస్ట్ అందరికీ కూడా మార్చి నెల ఆసరా పింఛన్లు అనేది రావడం అనేది జరిగింది. ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదినే, అది అందరికీ తెలిసిందే. దీన్ని బట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మన పింఛన్లకు సంబంధించిన డబ్బులను రిలీజ్ చేయడానికి గవర్నమెంట్కి అప్రూవల్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మరి ఈ తరుణంలో పెరిగిన ఆసరా పింఛన్లు ఎప్పటి నుంచో అమల్లోకి వస్తాయి అనేదే మనం కీలకమైన పరిణామం అనేది చోటు చేసుకుంటుంది మిత్రులారా. ఈ పెరిగిన ఆసరా పింఛన్లు అప్పుడో ఇప్పుడో కాదు, ఈ ఏప్రిల్ నెల నుంచే అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది మిత్రులారా. ఏ విధంగా అమల్లోకి వస్తుంది, మనం ఆ పత్రం ఏమిటి, అదేవిధంగా పింఛన్లు ఇప్పుడు మనకు పోస్ట్ ఆఫీస్లో ఇవ్వరంట, మరి ఈ పింఛన్లు పోస్ట్ ఆఫీస్లో కాకుండా ఎక్కడిస్తారనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
చాలామందికి డిసెంబర్ పింఛన్స్ కూడా రాలేవంటున్నారు. అదేవిధంగా జనవరి పింఛన్స్, ఫిబ్రవరి పింఛన్స్ కూడా రాలేవంటున్నారు. ఎవరికైతే పింఛన్స్ రాలేవో వాళ్ళు కామెంట్ రూపంలో తెలియచేయండి. వాళ్ళకు పింఛన్స్ రాలేవంటే కొన్ని కా కారణాలు ఉన్నాయి మిత్రులారా. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం సర్వే, విజిలెన్స్ సర్వే అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. దాని ద్వారా ఫేక్గా పెట్టి సర్టిఫికెట్స్, ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టి ఎవరైతే ఆసరా పింఛన్లను పొందుతున్నారో వారందరికీ ఆసరా పింఛన్లను రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది మిత్రులారా. అందులో మీరు ఉన్నారా లేదా అనేది కూడా ఏ విధంగా చూసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా పాత పింఛన్స్ కోసం ఐదు లక్షల మంది అప్లై చేశారు మళ్ళీ పింఛన్స్ కోసము. ఇందులో నలభై శాతం మందికి, అదేవిధంగా క్రొత్తగా అప్లై చేసిన వారికి, అదేవిధంగా పాత వారికి కూడా ఆసరా పింఛన్లను ప్రభుత్వం అనేది రద్దు చేయడం అనేది అయితే జరిగింది. చాలామందికి ఈ ప్రభుత్వం రద్దు చేయడం వల్ల అది ఏ విధమైన ప్రభావం ఎన్నికల్లో చూపుతుందనేది చూద్దాం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అమలులోకి వచ్చిన తర్వాత ఆరు పథకాల నుంచి ఐదు పత్రాల పథకాలను అమలు చేసిన అని పేర్కొంది. అందులో ఒకటి ఐదు వందల యూనిట్లకి గ్యాసు, ఐదు వందల రూపాయలకి గ్యాసు, రెండు వందల యూనిట్లకి కరెంటు ఫ్రీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్సు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు, ఇవన్నీ అమలు చేసిన అని పేరుకే చెప్పిన ప్రభుత్వం ఇవి పత్రాలకు మాత్రమే పరిమితం కావడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు కూడా ప్రభుత్వం మోసం చేస్తుందా లేదా అనుకున్న విధంగానే ఏప్రిల్ నెలలో ఆసరా పింఛన్లని ప్రజ ప్రజల అకౌంట్లో జమ చేస్తుందా అనేది చూడాల్సి ఉంది. ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా సీఎం గారు రెండు వేల రూపాయల ఆసరా పింఛన్ని నాలుగు వేల పదహారు రూపాయలకి, నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పింఛన్ని ఆరు వేల పదహారు రూపాయలకి పెంచిన తరుణంలో ప్రజలందరూ చాలా ఆనందోత్సవానికి గురై ఆసరా పింఛన్లను తీసుకునే యోచనలో ఉన్నారు. కానీ డిసెంబర్ ఏడున అధికారాన్ని చేపట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్ ఆసరా పింఛన్ని డిసెంబర్ ఇరవై ఐదున, జనవరి ఆసరా పింఛన్ని జనవరి ఇరవై ఐదున, ఫిబ్రవరి ఆసరా పింఛన్ని ఫిబ్రవరి ఇరవై ఐదున, మార్చి ఆసరా పింఛన్ని మార్చి ఇరవై తొమ్మిదిన ఇవ్వడం జరిగింది. కానీ మిత్రులారా, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ ఏప్రిల్ నెల ఆసరా పింఛన్లు మాత్రం ఏప్రిల్ నెల ఆసరా పింఛన్లు ఏప్రిల్ ఏడు నుంచి జమ చేసే అవకాశం అయితే ఎక్కువ మోతాదులోనే ఉంది మిత్రులారా. అందరికీ ఇప్పుడు Election Commission of India rules తీసుకొని రావడం జరుగుతుంది. ఈ ఏప్రిల్ నెల ఆసరా పింఛన్లను పోస్ట్ ఆఫీస్లో కాకుండా పోస్ట్ ఆఫీస్లో కాకుండా ప్రజలందరికీ బ్యాంక్ అకౌంట్లో జమ చేయాలని చూస్తున్నది. దీనికి సంబంధించి ఈ ఏప్రిల్ రెండవ తారీఖు అనగా రేపు ఉదయం నుంచి విజిలెన్స్ అధికారులు సర్వే నిర్వహించి అర్హులైన కొత్త వారికి, పాత వారికి కూడా వారి దగ్గర బ్యాంక్ అకౌంట్లు తీసుకొని, ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకొని, రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని నెక్స్ట్ మంత్ ఏడు నుంచి లేకపోతే పది నుంచి ఆసరా పింఛన్లు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో జమ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు పోస్ట్ ఆఫీస్ దగ్గర లైన్లో నిలబడి ఈ ఆసరా పింఛన్లు తీసుకోవడంలో ఎంతో ఆలస్యం, ఎంతో అసంబద్ధత, ఎంతో టైం వేస్ట్ ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఒక వినూత్న పథకాన్ని తీసుకోవడానికి తీసుకొని రావడానికి తన ప్రయత్నాన్ని ముందుకు కొనసాగిస్తున్నది. అదేవిధంగా చాలామంది ఆసరా పింఛన్లు తీసుకునేటప్పుడు వాళ్ళ తమ్నైల్ సరిగ్గా పడక వాళ్ళు చాలా ఇబ్బందులకు గురయ్యి గంటలు గంటలు వేచి చూస్తున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫేస్ స్కానింగ్ యాప్ తీసుకొని రావడం జరుగుతుంది. దీని ద్వారా ఫేస్ను స్కానింగ్ చేసి మాత్రమే ఆసరా పింఛన్లను ఇచ్చేస్తారు. సో ఇది ఇదే విధంగా రేషన్ రేషన్లు మనం తీసుకునే విధంగా అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా వాసి వరంగల్లో కూడా రేషన్ లేపుకోవచ్చు. అదేవిధంగా ఆసరా పింఛన్లకు సంబంధించి కూడా రాష్ట్రంలో ఎక్కడైనా ఆసరా పింఛన్లను తీసుకునే వెసులుబాటును కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తున్నది. ఏది ఏమైనా తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ అన్న ప్రజా సంక్షేమ పథకాలను పెడిచెవిన పెట్టకుండా, ప్రజల సమస్యలను తీర్చకుండా లోక్సభ ఎన్నికలకు వెళ్తే ప్రజలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు రేవంత్ అన్నకు తగిన బుద్ధి చెప్తారు. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన వినూత్న ప్రజా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పేద ప్రజలకు అందాలని కోరుకుందాం. వీడియో నచ్చితే మిత్రులారా ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.